కోరుకొండ మండలం పశ్చిమ గానుగూడెం గ్రామంలో మంగళవారం రాత్రి ప్రమాదవశాత్తు అకస్మాత్తుగా మంటలు చెలరేగి మూడు ఇండ్లు పూర్తిగా అగ్నికి దగ్ధమయ్యాయి. వారు సర్వస్వం కోల్పోయారు. వారిని ఈరోజు మంత్రివర్యులు శ్రీ పెందుర్తి వెంకటేష్ గారి ఆదేశాల మేరకు వారి తనేడు సరే చంద్రం గారు, శ్రీ పెందుర్తి అభిరామ్ గారు ఆ కుటుంబాలను పరామర్శించి వారికి పెందుర్తి సేవా సమితి ద్వారా కుటుంబానికి ఐదు వేల రూపాయలు ఆర్థిక సహాయాన్ని అందించారు. వారి కుటుంబ సభ్యులకు, విద్యార్థులకు బుక్స్ కూడా సమకూరుస్తామని హామీ ఇచ్చారు. అలాగే వారికి పక్కా గృహాలు వచ్చేలాగా కూటమి ప్రభుత్వం ద్వారా కృషి చేస్తామని హామీ ఇచ్చారు.